Hello friends, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు Secured Tech Official. ఈ రోజు వీడియోలో వచ్చేసి నేను మీకు మళ్ళీ ఇంకో కన్జ్యూమర్ సిరీస్తో అయితే రావడం జరిగిందనమాట. సో ప్రీవియస్ వీడియో కానీ మీరు చూసినట్టయితే అదొక సిరీస్, అలాగే దాంతోపాటు ఇది ఒక కంటిన్యూషన్ ఎపిసోడ్ లాగా మీరు తీసుకోవచ్చు. అలాగే ఇది ఓన్లీ కన్జ్యూమర్ అంటే కస్టమర్ అనే కాదు, ఇక్కడ మనకు వచ్చేసి ఇంటిగ్రేటర్ కానీ లేకపోతే ఒక సీసీటీవీ ఫీల్డ్లో కొత్తగా రాబోతున్న టెక్నీషియన్స్ కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. If in case మీరు కానీ ఈ సబ్జెక్ట్ తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఎక్కడ ల్యాగ్ లేకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, if in case మీరు కానీ ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎప్పుడు షార్ట్స్లో అయితే మీకు ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయమని అయితే రిక్వెస్ట్ చేయను. కాకపోతే ఇది ఫుల్ లెంత్ వీడియో, మీకు ఎంత కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నా కాబట్టి నా కోసం మీకు కానీ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. అలాగే ఇంకేమైనా క్వైరీస్ ఉన్నట్టయితే కింద నా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే కింద కమెంట్ సెక్షన్లో కూడా మీరు ఏదైనా క్వైరీస్ మెన్షన్ చేస్తే నేను దానికి రిప్లై అయితే ఇస్తానమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు టాపిక్ వచ్చేసి cameras పెట్టే లొకేషన్ అనమాట. సో cameras అన్నది ప్రతి ఒక్క ఇంటిగ్రేటర్ పెడతాడు, అలాగే కొత్తగా వచ్చిన టెక్నీషియన్ పెడతాడు, ఎలక్ట్రీషియన్ కూడా పెడతాడు. కాకపోతే మనం పెట్టే కెమెరా లొకేషన్ యొక్క లొకేషన్ ఎలా ఉండాలి అంటే కస్టమర్కి రేపు పొద్దున్న ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా, లేకపోతే ఏదైనా థెఫ్టింగ్ జరిగినా, లేకపోతే ఇంకేదైనా జరిగినా సరే ఆ కెమెరా అన్నది యూజ్ అవ్వాలన్నమాట. సో ఆ కెమెరా యూజ్ అవ్వడం అంటే మనకి ఆ కెమెరా పెట్టే పొజిషన్ ఎలా ఉండాలి అంటే కెమెరా మనకి రేపు పొద్దున్న కస్టమర్ కానీ ఎప్పుడైనా బ్యాకప్ కావాలనుకున్నా సరే, లేకపోతే రికార్డింగ్ కావాలనుకున్నా సరే ఆ ప్లేబ్యాక్ అన్నది వాళ్ళకి ఎవిడెన్స్ లాగా యూజ్ అవ్వాలి. సో ఇక్కడ నేను ఎందుకు అంత పర్టికులర్గా చెప్తున్నా అంటే నా మెయిన్ థింగ్ వచ్చేసి కెమెరా లైక్ చెప్పాను కదా ఇందాక నేను మీకు, ఇంటిగ్రేటర్ పెడతారు, టెక్నీషియన్ పెడతారు, అలాగే ఎలక్ట్రీషియన్ కూడా పెడతారు. ఇప్పుడు వచ్చేసి ఫీల్డ్లో చాలామంది కాంపిటేటర్స్ అయితే రెడీగా ఉన్నారు. సో ఎవరు పడితే వాళ్ళకి ఈ సబ్జెక్ట్ తెలియదు కాబట్టి నేనైతే ఇప్పుడు మీకోసం అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పింది ఏంటంటే కెమెరా పొజిషన్ ప్లేస్ చేసేటప్పుడు, కెమెరా పెట్టేటప్పుడు కూడా మనం ఒక కెమెరాకి ఇంకో కెమెరా ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉండేలా చూసుకోవాలి. సో ఈ కెమెరా ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉండడం వల్ల మనకు ఉండే అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ కెమెరాలో ఉండే రికార్డింగ్ ఈ కెమెరాలో కూడా క్యాప్చర్ అవుతుంది. If in case నేను కానీ ఈ కెమెరాని కానీ ఏదైనా బ్రేక్ చేస్తున్నా, లేకపోతే ఈ కెమెరా యొక్క వైరింగ్ ఏమైనా కట్ చేసినా సరే మీకు ఆటోమేటిక్గా ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్న కెమెరాలో కూడా మీకు రికార్డింగ్ అవుతుంది అనమాట. సో if in case నేను ఈ కెమెరాని డ్యామేజ్ చేశాను, లేకపోతే ఏం జరిగింది అన్న ఇన్సిడెంట్ మీకు కావాలి అనుకున్నప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండే కెమెరా అన్నది మీకు యూజ్ అవుతుంది. అలా అని చెప్పేసి అక్కడ నెసరీ అయినా అన్నెసరీ అయినా సరే మీరు కెమెరాని ఊరికనే కౌంట్ పెంచాలని చెప్పేసానో, లేకపోతే మనకేదో మిగులుతుందని చెప్పేసానో కస్టమర్కి అయితే అన్నెసరీగా cameras అయితే మీరు రికమెండ్ చేయకండి. సో నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ camera location. So camera location మనం ఎక్కడ పెట్టాలి అంటే కెమెరా ఎప్పుడైనా సరే మీకు ఒక కార్నర్లో పెడితే మీకు ఓవరాల్గా ఆ ఏరియా అన్నది అయితే క్లియర్గా కవర్ అవుతుంది. ఒక కార్నర్లో పెట్టేదానికి వచ్చే విజన్కి అలాగే అట్ the same time ఒక కెమెరాని సెంటర్లో పెట్టే టైంలో మనకు వచ్చే విజన్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో కార్నర్లో వచ్చేసి మనకి ఫుల్ ఏరియా అయితే చాలా ఈజీగా కవర్ అవుతుంది. అలాగే మీరు సెంటర్లో పెట్టినట్టయితే మాత్రం ఆ ఏరియాకి ఆ ఏదైతే కెమెరా పొజిషన్ ఉంటుందో ఆ కంప్లీట్ ఏరియా అన్నది బ్రేకేజ్ అయితే రావడం జరుగుతుంది. సో మనం ఎప్పుడైనా కెమెరా ప్లేస్ చేసేటప్పుడు అది కంప్లీట్గా కార్నర్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మీరు థర్డ్ పాయింట్కి వచ్చినట్టయితే కెమెరా పొజిషన్. కెమెరా పొజిషన్ మనం పెట్టేటప్పుడు దాన్ని ఎప్పుడైనా సరే ఒక స్టోర్లో కానీ లేకపోతే ఒక ఆఫీస్లో కానీ పొజిషన్ ప్లేస్ చేసేటప్పుడు కెమెరా ఎప్పుడు సన్లైట్కి ఆపోజిట్గా ఉండకూడదు అనమాట. ఎందుకు అంటే ఒక పర్సన్ కానీ లేకపోతే ఏదైనా ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఆ సన్లైట్ పడినప్పుడు మనకి వాళ్ళ ఫేస్ అన్నది అయితే ఐడెంటిఫై అవ్వదు. ఎందుకంటే దానికంటూ కొన్ని సపరేట్ cameras అయితే ఉన్నాయి. ఆ cameras మీకు కావాలి అనుకుంటే నాకు కింద అయితే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దానికి సంబంధించిన వీడియో కూడా మనం అయితే చేద్దాం. సో ఇప్పుడు మనం మళ్ళీ టాపిక్లోకి వద్దాం. ఇప్పుడు ఆ సన్లైట్ ఆపోజిట్ డైరెక్షన్లో పడినప్పుడు ఏమవుతుందంటే మనకి ఒక పర్సన్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళ యొక్క ఫేస్ కానీ లేకపోతే ఏది మనకైతే క్లియర్గా ఉండదన్నమాట. ఆ ఆబ్జెక్ట్ అనేది కంప్లీట్గా మనకైతే బ్లాక్ షేడ్లో రావడం జరుగుతుంది. సో ఇలా వచ్చేటప్పుడు రేపు పొద్దున మనకి ఎప్పుడైనా అది ఎవిడెన్స్ కింద యూజ్ చేయాలి అన్నా సరే ఆ కెమెరా అయితే మనకి యూజ్ అవుతుంది అనమాట. సో అలాంటప్పుడు దాన్ని ఇంకొక వేరే పొజిషన్లో ఎక్కడైనా పెట్టడానికి అయితే ట్రై చేయాలి. సో ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, ఇప్పుడు ఒక కెమెరాని ప్లేస్ చేసేటప్పుడు ఒక సర్టెన్ హైట్ లైక్ ఒక సెవెన్ టు ఎయిట్ ఫీట్ ఆ హైట్లో మనం కెమెరాని పొజిషన్ ఎప్పుడైనా ప్లేస్ చేస్తే, లేకపోతే ఒక టెన్ ఫీట్ హైట్లో మనం ఎప్పుడైనా ప్లేస్ చేస్తే కరెక్ట్గా పర్సన్ అయితే క్యాప్చర్ చేస్తుంది, లేదా ఒక వెహికల్ కానీ క్యాప్చర్ చేస్తుంది. అదే మనం వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్ లెవెల్లో పెడదాం, ఫైవ్ ఫీట్ లెవెల్లో పెట్టేటప్పుడు అది కెమెరా ఎగ్జాక్ట్గా పర్సన్ ఫేస్ ఐడెంటిఫై అవుతుందంటే అది కూడా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది వచ్చేసి ఫోర్ ఫీట్ ఉండొచ్చు, లేదా ఫైవ్ ఫీట్ ఉండొచ్చు, లేకపోతే సిక్స్ ఫీట్ ఉండొచ్చు. సో ఆ టైంలో ఏమవుతుంది అంటే ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క హైట్లో ఉండడం వల్ల మనకి ఎవరి ఫేస్ కూడా ఎగ్జాక్ట్గా ఐడెంటిఫికేషన్ అయితే జరగదు. సో ఇప్పుడు అదే ఒక సెవెన్ టు ఎయిట్ ఫీట్లో పెట్టాం అనుకోండి, మనకు కరెక్ట్ వ్యూ అయితే రావడం జరుగుతుంది. అదే మనం అబౌట్ టెన్ ఫీట్కి వెళ్ళాం అనుకోండి, ఖచ్చితంగా మనకైతే వాళ్ళ ఫోర్ హెడ్ కానీ లేకపోతే ఓన్లీ వాళ్ళ హెడ్ అయితే కనిపిస్తుంది తప్ప వాళ్ళ ఫేస్ అయితే రికగ్నైజ్ చేయడం చాలా కష్టం అవుతుంది. సో నా సజెషన్ వచ్చేసి మీరు ఎప్పుడైనా కెమెరా పొజిషన్ ప్లేస్ చేసేటప్పుడు సెవెన్ టు ఎయిట్ ఫీట్ మధ్యలో అయితే కెమెరా పొజిషన్ ప్లేస్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. If in case మీకు కానీ అలాంటి డౌట్ ఏమైనా ఉన్నట్టయితే కెమెరా ఇన్స్టాల్ చేసే ముందు ఒక లూజ్ వైర్తో లే చేసుకుని ఆ కెమెరా పొజిషన్ పెట్టి కస్టమర్కి చూపించండి. సో వాళ్ళకు కూడా ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది, ఓకే ఈ పొజిషన్లో మనం కెమెరా పెట్టినట్టయితే కస్టమర్కి కూడా వాళ్ళకి కూడా ఆ పర్సన్ ఎవరన్నా మూవ్ అయినప్పుడు వాళ్ళకి ఎంతవరకు రికగ్నైజ్ చేయడానికి అవుతున్నదో అన్నది వాళ్ళు కూడా చూసుకుని అప్పుడు మీకు అయితే ఫైనలైజ్ చేస్తారు. ఇవన్నీ నేను మీకు ఎక్కడి నుండో చెప్పట్లేదు, ఇది కేవలం నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. సో నేను కూడా మీలాగే స్టార్టింగ్ గ్రౌండ్ లెవెల్ నుండి వచ్చాను కాబట్టి నాకు కూడా కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నా. అలాగే ఇంకా దీనికోసం మరిన్ని వీడియోస్ కావాలి అనుకుంటే మాత్రం కింద అయితే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఈ రోజుకైతే ఇంత ఫ్రెండ్స్, thank you.